Welcome to BGN Telugu updates. Natural beauty Sai Pallavi cinema వస్తుందంటే చాలు ఫ్యాన్స్ లో తెలియని ఆనందం మొదలవుతుంది. హీరో ఎవరైనా కానీ అందులో సాయి పల్లవి ఉంటే మాత్రం సినిమా సూపర్గా ఉన్నట్టే అని ఫ్యాన్స్ తెగ సంబరపడుతుంటారు. సాయి పల్లవి కోసం సినిమాకు వెళ్లే వాళ్ళు చాలా మంది ఉన్నారు. మలయాళ ఇండస్ట్రీ నుంచి వచ్చిన ఈ ముద్దుగుమ్మ మన దగ్గర విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ను పెంచుకుంది. సుకుమార్ లాంటి బడా డైరెక్టర్ కూడా ఆమె క్రేజ్కు ఫిదా అయ్యిపోయారు. దాంతో లేడీ పవర్ స్టార్ అనే ట్యాగ్ను కూడా ఇచ్చారు. ఇక సాయి పల్లవి నటించిన సినిమాలన్నీ దాదాపు సూపర్ హిట్స్గా నిలిచాయి. ఈ మధ్య సినిమాలకు కొంత గ్యాప్ ఇచ్చింది సాయి పల్లవి. ఆ తర్వాత తిరిగి సినిమాల్లో యాక్టివ్ అయ్యింది. సినిమాల్లోకి రాకముందు నుంచి సాయి పల్లవి తెలుగు ప్రేక్షకులకు సుపరిచితురాలే. ప్రముఖ డాన్స్ షో ఢీలో సాయి పల్లవి పాల్గొన్న విషయం చాలా మందికి తెలుసు. ఢీ షోలో ఆమె ఎన్నో ప్రదర్శనలు ఇచ్చింది. ఈ షోలో ఆమె విన్ అవ్వలేదు. ఫైనల్ వరకు వెళ్లిన సాయి పల్లవి ఊహించని విధంగా ఎలిమినేట్ అయ్యింది. అప్పట్లే ఆమె డాన్స్ చూసి స్టార్ హీరోయిన్స్ కూడా ఫిదా అయ్యారు. సమంత కూడా సాయి పల్లవి డాన్స్ పై ప్రశంసలు కురిపించింది. Thanks for watching BGN Telugu.